శ్రీ గురుగణేశ శారదాభ్యో నమః. పుష్యార్క యోగం. పుష్యమి నక్షత్రం ఆదివారం కలిసి వచ్చిన సందర్భంలో గోదావరి స్నానం చేసిన, గంగా స్నానం చేసిన కోటి తరాలు ఉద్ధరించబడతాయి. అలా మన పితృదేవత అభివృద్ధి కోసం, ఉద్ధరణ కోసం, మోక్షప్రాప్తి కోసం ఈ నదీ స్నానం చేయడం వల్ల పితృదేవతలు అందరూ కూడా సంతోషించి మన యొక్క పిల్లలను బాగా అభివృద్ధిలోకి తీసుకొస్తారు. మన జాతకాల్లో ఉండేటువంటి పితృదోషాలు మొదలైనవన్నీ తొలగిపోతాయి. మనం చేసేది మన పూర్వీకులందరి యొక్క ఉద్ధరణ కోసం చేస్తున్నాము అనే భావనతో చేయాలన్నమాట. అది మనకు చాలా విశిష్టమైన ఫలితాలను అందజేస్తుంది. ఈరోజు పద్మక యోగం ఉంది. నదీ స్నానం చేసిన, దానం చేసిన అక్షయమైన ఫలితం సిద్ధిస్తుంది. అమావాస్య సందర్భంగా పితృదేవతారాధన మన పిల్లలకు అభివృద్ధిని కలుగజేస్తుంది.